మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది. కొందరు పైకి ఎప్పుడూ నవ్వుతూ చాలా ఉల్లాసంగా కనిపిస్తుంటారు కదా, కానీ వాళ్ల మనసు లోతుల్లో అసలు ఏం జరుగుతోందో మనకు అస్సలు తెలీదు. సో ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక క్లిష్టమైన భావోద్వేగ స్థితి గురించే మాట్లాడుకోబోతున్నాం. అదే బ్యాచ్ ఫ్లవర్ రెమెడీస్లో చాలా ముఖ్యమైన అగ్రిమోని. ఆ ముసుగు వెనుకున్న అసలు కదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టూ ఉండేవాళ్లల్లో, స్నేహితుల్లో, కుటుంబ సభ్యుల్లో ఎప్పుడూ నవ్వుతూ అందర్నీ నవ్విస్తూ ఉండేవాళ్లు ఉంటారు. వాళ్ళని చూస్తే అరే వీళ్ళకేం టెన్షన్లే లేవు, ఎంత హ్యాపీగా ఉన్నారో అనిపిస్తుంది కదా. కాని ఆ నిరంతర చిరునవ్వు వెనుక నిజంగా ఏం దాగి ఉంది? ఈ ప్రశ్నే ఈరోజు మన విశ్లేషణకు మూలమన్మాట. బాచ్ ఫ్లవర్ పరిభాషలో దీన్నే అగ్రిమోనీ స్టేట్ అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే లోపల మనసులో ఎంత గందరగోళమున్నా, ఎంత ఆందోళనగా ఉన్నా బయటకు మాత్రం ఒక ఉల్లాసమైన ముసుగు వేసుకుని తిరగటం. తమ నిజమైన ఫీలింగ్స్ని బయటపెట్టడానికి భయపడటం. ఇది కేవలం నటన కాదు, వాళ్ళని వాళ్లు కాపాడుకోవడానికి వేసుకున్న ఒక రక్షణ కవచం లాంటిది. సరే, ముందుగా ఈ ఉల్లాసపు ముసుగు గురించి మాట్లాడుకుందాం. అసలు వీళ్ళు బయట ప్రపంచానికి ఎలా కనిపిస్తారు? వీళ్ళే లైఫ్ ఆఫ్ the party అంటాం కదా. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళుంటే చాలు సందడే సందడే, ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే మనకేమనిపిస్తుంది? అబ్బా, ఎంత అదృష్టవంతులు, వీళ్లకేం చింతలేదు అని అనుకుంటాం. కాని ఆ నవ్వుల చాటున దాగున్న నిశ్శబ్దం అది చాలా కొద్దిమందికే తెలుస్తుంది. ఇది కేవలం పైకి కనిపించే బొమ్మ మాత్రమే. ఓకే, బయటకంతా బాగానే ఉంది. మరి ఆ నవ్వు అనే ముసుగును కొంచెం పక్కకు జరిపితే లోపలేం జరుగుతోంది? ఇప్పుడు ఆ అంతర్గత సంఘర్షణ ఏంటో కొంచెం లోతుగా చూద్దాం. చూడండి, ఆ నవ్వు వెనక ఉన్న నిజం ఇది. లోపల మనసులో ఒక పెద్ద తుఫానే నడుస్తూ ఉంటుంది. ఆగకుండా వేధించే ఆందోళన, ఎవరితోనూ చెప్పుకోలేని బాధలు అన్నీ లోపలే అణచివేసుకుంటారు. వీళ్లకు గొడవలంటే అస్సలు నచ్చదు. అందుకే ఎదుటివాళ్లు ఏమనుకుంటారో అని చిన్న చిన్న మనస్పర్ధలు కూడా రాకూడదని తమకు నచ్చకపోయినా, అభిప్రాయాలు వేరే ఉన్నా ఏమీ బయటకు చెప్పరు. మరి ఇలాంటి ప్రవర్తన ఎవరిలో ఎక్కువగా చూస్తాం? ముఖ్యంగా నలుగురిలో తమ ఇమేజ్ దెబ్బతినకూడదు, ఎప్పుడూ ప్రశాంతంగా పాజిటివ్గా కనిపించాలి అని తపించేవాళ్లలో ఇది కనిపిస్తుంది. అంతేకాదు, ఇతరుల బాధను కూడా తమ బాధలా ఫీలయ్యే సున్నితమైన మనస్తత్వమున్నవాళ్లుంటారు కదా, వాళ్ళు నా బాధతో వాళ్లనెందుకిబ్బంది పెట్టాలి అనుకుని అన్నీ తమలోనే దాచుకుంటారు. సరే, మరి ఈ రెండు ప్రపంచాల మధ్య, ఈ బయటి నవ్వుకీ లోపలి ఏడుపుకీ మధ్య దూరాన్ని తగ్గించడమెలా? ఇక్కడే మనకు అగ్రిమొని రెమెడీ ఉపయోగపడుతుంది. అసలది ఈ భావోద్వేగ నిజాయితీని ఎలా తిరిగి తీసుకొస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, ఈ మార్పు ఎంత అద్భుతంగా ఉంటుందో. ఒకవైపు బాధను దాచుకోవటం, మరోవైపు దాన్ని నిజాయితీగా ఒప్పుకోవడం, ఘర్షణల నుంచి పారిపోవడం బదులు మనసులో శాంతిని వెతుక్కోవడం, ఆ ముసుగుతో బ్రతకడం మానేసి మనలా మనం ప్రామాణికంగా జీవించడం, ఇలాంటి ఒక అద్భుతమైన మార్పుకు అగ్రిమొని దారి చూపిస్తుందన్నమాట. అయితే ఈ మార్పు అంతా ఈజీగా వస్తుందా? అంతర్గత శాంతి వైపు మనం వెయ్యాల్సిన అడుగులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మార్పు అనేది ఒక ప్రయాణం లాంటిది. ఫస్ట్ స్టెప్ ఏంటంటే మన లోపల దాక్కున్న ఫీలింగ్స్ని భయం లేకుండా సున్నితంగా ఫేస్ చేయాలి. ఆ తర్వాత అయ్యో నేనెప్పుడూ నవ్వుతూనే ఉండాలి అనే ఆ బరువుని, ఆ ప్రెషర్ని తీసి పక్కన పెట్టేయాలి. ఇక ఫైనల్గా మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్, మన ఫీలింగ్స్ ఏంటో నిజాయితీగా ధైర్యంగా బయటపెట్టడం. అదే అగ్రిమోనీ చేసే మ్యాజిక్. మన ఫీలింగ్స్ని అణిచేసుకోమని చెప్పదు, వాటిని ధైర్యంగా ఎదుర్కో అంటుంది. నీ నవ్వు వెనుక దాక్కోవద్దు, నీ నిజమైన ఫీలింగ్స్కి కూడా ఒక విలువ ఉంది అని మనకు పదే పదే గుర్తుచేస్తుందనమాట. సరే, ఇదంతా బావుంది. ఈ ప్రయాణం చివరికి మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? మనలా మనం బ్రతకడం మొదలుపెడితే ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుందో ఇప్పుడు చూద్దాం. ఫైనల్గా ఈ మార్పు వల్ల మనకు దొరికేదేంటి? ముందుగా మనతో మనం నిజాయితీగా ఉండే స్వేచ్ఛ. ఆ తర్వాత పైకి కనిపించి నవ్వులు కాదు, లోపల్నుంచి వచ్చే నిజమైన సంతృప్తి. మన ఫీలింగ్స్ని ధైర్యంగా షేర్ చేసుకునే శక్తి, ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొనే కాన్ఫిడెన్స్, ఇవన్నీ వస్తాయి. ఈ ఒక్క విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. నిజమైన శాంతి అనేది బాధను దాస్తే రాదు, దాన్ని ధైర్యంగా నిజాయితీగా ఎదుర్కొన్నప్పుడే వస్తుంది. వెళ్లేముందు ఒక్క ప్రశ్న. అసలు నిజమైన ధైర్యమంటే ఏంటి? లోపల ఎంత బాధ ఉన్నా దాన్ని దాచిపెట్టి నవ్వడమా? లేక ఆ నవ్వు అనే ముసుగును తీసేసి మన ఫీలింగ్స్ని, మన బలహీనతని ధైర్యంగా ప్రపంచానికి చూపించడమా? దీని గురించి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.